గుడివాడ అమర్నాథ్ అంటాడన్నా బీపీసీఎల్ అరవై వేల కోట్లు ఇక్కడికి తెస్తారని అంటే ఈయనకి మార్చిలోనే తెలిసిందంట. మార్చిలోనే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడారంట. నేను చెప్తున్నాడు, వీళ్ళకి మతిపోయింది, వీళ్ళకి పదవులు లేకపోయేసరికి వీళ్ళు ఏంటంటే పదవి కాంక్ష, వీళ్ళ దగ్గర పదవి కాంక్ష తప్ప వేరేదే లేదు. వీళ్ళకి ప్రజల గురించి పట్టించుకోవడం కానీ ప్రజా సేవ చేయడం కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద స్థాయి వరకు పదవి కాంక్ష తప్ప వేరే ఆలోచనే లేదు. మరి ఈయనకి ఏమైనా కల్లోకి వచ్చి చెప్పాడే ఏంటి బీపీసీఎల్ రాష్ట్రానికి అరవై వేల కోట్లు తీసుకొస్తారని? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పలేదు ఆ రోజు ప్రజలకి? చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇవాళ బీపీసీఎల్ వాళ్ళు అరవై వేల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి జగన్మో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే అరవై వేల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెడితే అందులో మొత్తం ముప్పై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తాడని తెలిసి ఏ కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రాలేదు. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆ రోజు కియా కంపెనీ ఇక్కడ పెడితే మీ పార్లమెంట్ సభ్యుడు ఏం చేశాడో ప్రజలందరికీ తెలుసు కదా. అందులో వాటా అడిగాడు. అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు అందులో వాటా అడిగాడు. కియా కంపెనీలో వాటా ఇస్తారా ఎవడన్నా? అమర్ రాజా బ్యాటరీ బ్యాటరీలోని వాళ్ళని ఇబ్బంది పెడితేనే కదా ఇక్కడి నుంచి వాళ్ళు తెలంగాణకు షిఫ్ట్ అయింది. అసలు మీరు మతి ఉండి మాట్లాడుతున్నారా, మతి లేకుండా మాట్లాడుతున్నారా? వీళ్ళు ఎప్పుడైతే పేరు నాని వాళ్ళ కొడుకు ఓడిపోయాడో, ఎప్పుడైతే ఈ అమర్నాథ్ రెడ్డి హైయెస్ట్ మెజార్టీ, సిగ్గు కూడా లేదు, సిగ్గు ఉండాలి మాట్లాడడానికి. హైయెస్ట్ మెజార్టీ, రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీతో ఓడిపోయిన అమర్నాథ్ రెడ్డి అమ గుడివాడ అమర్నాథ్ నీతులు చెప్తున్నాడయ్యా. నీతులు మాట్లాడడానికి, నీతులు చెప్పడానికి కూడా ఒక అర్హత ఉండాలి కదా నీకు. ఎక్కడుంది నీకు అర్హత? హైయెస్ట్ మెజార్టీతో ఓడిపోయి మళ్ళీ తగునమ్మా అని మైకుల ముందుకు వచ్చి అబద్ధాలు ఆడుతున్నాం.